అవినీతికి పాల్పడిన అధికారులపై తమ ప్రభుత్వంలో కఠిన చర్యలు తీసుకుంటామని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ శాఖలో పనిచేస్తున్న కొంతమంది అధికారులు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారని నియోజకవర్గ ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చారని, అవినీతి అధికారులను ACBకి పట్టిస్తే KLR trust నుంచి 1,00,000 రూపాయల బహుమతి ఇస్తామని బహిరంగ ప్రకటన చేశారు. వచ్చే ప్రజలు, లబ్ధిదారులకు పారదర్శకంగా పనిచేయాలని అధికారులకు ఆయన విజ్ఞప్తి చేశారు.
ప్రతి ఆఫీసులో అవినీతి అని ప్రతి వాళ్ళు ఈరోజు చర్చ జరుపుతూ ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఆఫీసర్లకు అందరికీ తెలియజేస్తున్నాను, ఎక్కడ కూడా అవినీతిని ఊరుకునేది లేదు, జరగనిచ్చేది లేదు. మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఏ పనికి పోయినా, ఏ ఆఫీస్కి పోయినా ఇమ్మీడియట్గా ఆ పనిని ఎస్ are no చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక ఎవరైనా మిమ్మల్ని ఆ పని జరగకుండా ఉంటే మీరు ఇమ్మీడియట్గా స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. అవినీతి పరులు డబ్బులు అడిగితే నేనే ఆ డబ్బులు ఇస్తా, మీరు ఆ డబ్బులు ఇచ్చి నాకు చెప్పండి, వాళ్ళను ACB అధికారులకు పట్టిస్తా. మీరు పట్టించడానికి సహకరించిన వాళ్లకు 1,00,000 రూపాయల ప్రైజ్ ఇస్తా KLR trust ద్వారా. అవినీతి అంతమే నా పంతం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.